హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా చూసినట్లయితే సీనియర్ సిటిజన్లకు 70 ఏళ్లు నిండిన వారికి కేంద్రం అదిరిపోయే శుభవార్త అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే 70 ఏళ్ళు సీనియర్ సిటిజన్స్కి కేంద్ర ప్రభుత్వం చెప్పిన శుభవార్త ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్ర ప్రభుత్వం సీనియర్ సిటిజన్లకు గుడ్ న్యూస్ చెప్పింది. 70 ఏళ్లు నిండిన ప్రతి ఒక్కరికి దేశంలో 5 లక్షల రూపాయల ఉచిత బీమాను అమలుపరచనుంది. 70 ఏళ్లు నిండిన ప్రతి ఒక్కరూ ఈ పథకం కింద అర్హులని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఆయుష్మాన్ భారత్ కింద అందరికీ ఉచితంగా బీమా సౌకర్యం కల్పించాలని నిర్ణయించింది. అందుకు కావలసిన అర్హతలు కూడా కేంద్ర ప్రభుత్వం తెలిపింది. 70 ఏళ్లు పైబడిన వారందరికీ 5 లక్షల రూపాయల ఉచిత బీమా సౌకర్యం లభించనుందని తెలిపింది. ఇక 70 ఏళ్లు నిండిన పురుషులు, మహిళలు ఈ పథకం కింద అర్హులేనని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. అయితే ఇందుకోసం కేవలం ఆధార్ కార్డు ఉంటే సరిపోతుంది. ఆధార్ కార్డు కూడా కేవలం వయసును ధృవీకరించడానికి మాత్రమేనని, ఆ ఒక్క ఆధారం ఉంటే 5 లక్షల రూపాయల ఉచిత బీమా పథకం అమలవుతుందని కేంద్ర ప్రభుత్వం పేర్కొంది. అంతే తప్ప ఇతర పత్రాలు అవసరం లేదని పేర్కొంది. 70 ఏళ్ళు వయసు నిండిన వారంతా ఈ పథకం పొందటానికి అర్హులేనని చెప్పింది. ఆదాయం, సామాజిక స్థితి, వృత్తితో సంబంధం లేకుండా ఆయుష్మాన్ భారత్ అందరికీ వర్తిస్తుందని కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా ప్రకటించింది. ఇక ఈ పథకం కింద దరఖాస్తు చేసుకోవటానికి పెద్దగా ఇబ్బంది పడాల్సిన పని లేదు. https://beneficiary.nha.government.in portal ద్వారా PMJAY పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. ఆండ్రాయిడ్ యూజర్లు ఆయుష్మాన్ యాప్ను గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకుని దరఖాస్తు చేసుకోవచ్చు. పథకంలో చేరిన వారికి ప్రత్యేకంగా ఆయుష్మాన్ వయా వందన కార్డును అందజేస్తారు. డిజిటల్ కార్డులు అందుబాటులో ఉన్నాయి. ఒకే కుటుంబంలో ఒకరికన్నా ఎక్కువ మంది అర్హులు ఉంటే మొదటి వ్యక్తి వివరాలను ముందుగా నమోదు చేయాలి. ఆ తర్వాత యాడ్ మెంబర్పై క్లిక్ చేసి మరొకరి వివరాలను నమోదు చేయాలి. ఒక్కొక్కరికి వేరువేరుగా నమోదు చేయనక్కర్లేదు. ఇక ఒకే కుటుంబంలో ఒకరికన్నా ఎక్కువ మంది అర్హులైన వృద్ధులు ఉంటే వారంతా కలిసి 5 లక్షల రూపాయల వరకు ఉచిత వైద్య చికిత్స పొందవచ్చు. ఉదాహరణకు ఒకే కుటుంబంలో ఇద్దరు వృద్ధులు ఉంటే వారికి సగం సగం ప్రయోజనం చేకూరుతుంది. అంటే కుటుంబానికి 5 లక్షల వరకు మాత్రమే లబ్ధి పొందటానికి వీలవుతుంది. అయితే ఇప్పటికే ఆయుష్మాన్ పథకం వర్తిస్తున్న కుటుంబాల్లో 70 ఏండ్లు ఆ పైబడిన వారు ఉంటే వారికి అదనంగా ఏడాదికి 5 లక్షల బీమా సౌకర్యం లభిస్తుంది. దేశవ్యాప్తంగా 16,691 ప్రభుత్వ ఆసుపత్రులు, 1,378 ప్రైవేటు ఆసుపత్రుల్లో ఈ పథకం అమలవుతుంది.